సో ఇక ఇంకొక వార్త ఉంది ఇక్కడ, ఇది రాజకీయాలకు సంబంధించిందిగా. ఇక్కడ చూడండి, అధికారం కోసమే ఉచితాలు, ఎన్నికల సమయంలో ఇబ్బడి ముబ్బడి హామీలు, అన్ని రాజకీయ పార్టీలది ఇదే తంతు. రాష్ట్ర భవిష్యత్తు ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండానే పాత స్కీమ్స్ కంటిన్యూ, వాటికి కొత్త వేదనం. ఎన్టీఆర్ హయాం నాటి పథకాలు నేటికి కొనసాగింపు. నాడు 2 రూపాయల కిలో బియ్యం నేడు ఫ్రీగానే. అప్పులు చేసి మరీ పథకాల అమలు, వాటిని తీర్చేందుకు మళ్ళీ అప్పు. ఫ్రీ స్కీమ్స్పై Supreme Court సైతం ఆగ్రహం, పథకాలపై చర్చకు ఇదే సరైన సమయం అంటూ ఇక ఎక్కడికి వెళ్ళి ఈ ఫ్రీ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ ఆపేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, దగ్గరకు వచ్చింది. ఇక ప్రజలలో కూడా చాలా చిరాకు వచ్చేసింది. ఇట్లా ఫ్రీ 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 అనుకుంటా పంచుకుంటూ పోతే ఎక్కడ దాకా పోతారు అంటే, ఫ్రీ అనే పదం పెట్టకుండా మేనిఫెస్టోలు లేవు, ఫ్రీ అనే పదం పెట్టకుండా రాజకీయ నాయకులు ఓట్లు అడగరు, ఫ్రీ అనే పదం పెట్టకుండా ఇలా వాళ్ళకు భవితవ్యం లేదు. మరి అలాంటప్పుడు మరి ఎట్లా ఓట్ల కోసానికి వస్తారు? మరి ఏం చెప్తే ప్రజలు నమ్ముతారు? ఇది మార్పు ఎప్పుడు రావాలి? ఇది యాక్చువల్గా ఎప్పటి నుంచో ఉంది ఇట్లా. ఇప్పుడు 2 రూపాయల కిలో బియ్యం అనేది ఎన్టీ రామారావు పెట్టినప్పుడు చలో 30-40 ఏళ్ళ కింద అది అక్కడ అవసరం కాబట్టి ఆనాడు పెట్టిర్రు. ఇలా ఫ్రీ వస్తుంది అది. ఆ రోజు 2 రూపాయలు తీసుకున్న వాళ్ళు ఇలా పుణ్యానికి తీసుకుంటున్నాం. అయితే కొద్ది మంది కోసానికి ఉపయోగపడుతుండొచ్చేమో కానీ ఎక్కువ మట్టుకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అసలు పంచాది మాట్లాడుతూ ఉన్నారు, అందరూ అదే చెప్తా ఉన్నారు. మరి అప్పటి పథకాలు ఇప్పటిదాకా కొనసాగించడం, పైగా ఏదేదైతే ప్రజాదరణ పొందిందో ఆ ప్రజాదరణ పొందినటువంటి ఆ స్కీమ్ని కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కంటిన్యూ చేయకపోతే వాళ్ళ భవితవ్యం ఉండదు. ఇది లెక్క. ఇలా ఆరోగ్యశ్రీ తీస్తే కష్టమైపోతుంది, ప్రజలు ఒప్పుకోరు. ఒకవేళ ఆసరా పెన్షన్లను పక్కన పెడదామంటే యాక్సెప్ట్ చేయలేరు, ఎందుకంటే ఇది వాళ్ళ ప్రభుత్వమే కూలిపోతుంది. ఒకవేళ అట్లాంటివన్నీ జరిగితే వాళ్ళ ప్రభుత్వమే కూలిపోతుంది. అందుకే ఇలా పాత ఏదైతే ప్రజాదరణ పొందినాయో అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూనే ఉంటారు, కొత్త యాడ్ చేస్తూనే ఉంటారు. అందుకోసానికి ఇంకా అది మనకి ఇబ్బంది అవుతూ ఉంటుందని చెప్పి ఇక్కడ Supreme Court కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా. అయితే ఇక్కడ అధికారమే పరమావధిగా ఎవరు చూడు ఒకటే పేరుకు సంక్షేమం ముసుగు, ముసుగు మాత్రం సంక్షేమం, ఏమేమి సంక్షేమం చేస్తున్నాం కదా అని చెప్పి ఆయన ఇది ఇస్తాం అది ఇస్తాం ఏదంటే అది ఇస్తాం మొత్తం. కొంతమంది అయితే కామెంట్లు చేస్తారు ఏమనంటే ఇక ఏముంది వాళ్ళకి అన్నీ పెట్టినాక అన్నీ పెట్టి తినబెట్టి పడబెట్టురు సప్పుడేక, నోట్లో కలిపి పెట్టురు సప్పుడేక అయిపోతుంది. ఇక అన్నీ ఇచ్చినాక ఇక వాడేం చేసుకుంటాడు, అన్ని పుణ్యానికే వస్తున్నాయి కదా అని కొంతమందిని అంటుంటారు. ఆ కొద్ది మందికి ఉపయోగపడుతుందని చెప్పి ఎక్కువ మట్టుకుని వస్తున్నటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని నివారించాలి అని చెప్పి ఎలా చర్చ నడుస్తూ ఉంది బయట చాలా, అందుకోసమే చెప్తున్నారు. కానీ అధికారమే పరమావధి. ఎవరైనా సరే ఏ పార్టీ అయినా ఏం చెప్తుంది, ఫస్ట్ మాకు ఓట్లు కావాలి. అవతలోడు ఏమి ఇచ్చిండో హామీలు చూసిన తర్వాత మనం ఏం హామీలు ఇస్తే ప్రజలు మన వైపుకు చూస్తారు, మన వైపుకు మరల్చుకోవచ్చు. kcr 2000 చెప్తే మేము 4000 చెప్తే అయిపోయా. kcr 3000 నిరుద్యోగ భృతి చెప్తే మేము 3116 రూపాయలు చెప్తే అయిపోయాయి. అంటే ఒక 100 రూపాయలు ఎక్కువ చెప్పి చెప్తే అయిపోతుంది. ఇట్లా ప్రతి దాంట్లో రైతు బంధు 10,000 ఉంటే వీళ్ళు 15,000 చెప్తే అయిపోయాయి. ఇట్లా ప్రతిదీ ఎక్కువ చెప్పుకుంటూ పోయి లాస్ట్కి ఏడికి తీసుకొస్తారంటే ప్రజలని ఆ టైంలో నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని తర్వాత మా దగ్గర పైసలు లేవని చేతులు ఎత్తేస్తూ ఉన్నారు. ఇది అన్ని ప్రభుత్వాలు అంతటా జరిగింది. గతంలో బీఆర్ఎస్లో కూడా పూర్తిగా ఇయ్యలేకపోయినారు, వాళ్ళు కూడా నిరుద్యోగ భృతి అని పెట్టుకున్నారు, ఇయ్యలేకపోయినారు. 2018లో మీ అందరికీ ఎరుకుండాలి.
వీళ్ళు పెట్టిరని అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండే అప్పుడు పిసిసి అధ్యక్షుడు, ఆయన కూడా ఆయనతో ఇంకో 116 రూపాయలు ఎక్కువ పెట్టాడు. కానీ ఏమైంది, ప్రజలు అటుపక్క గెలిపిస్తే మరి నిరుద్యోగ భృతి ఇచ్చిందా అంటే ఇయ్యలే kcr. ఇంకా చాలా ఉన్నాయి అట్లనే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముట్టలేదు, ఇంకా రావాల్సిన పథకాలు చాలా ఉండే. అప్పుడు దళితులకు 3 ఎకరాల భూమి ఉండే, ఇవన్నీ ఎందుకు రాలేవు అంటే పైసలు లేవు. చెప్పేటప్పుడు చెప్తున్నారు, ఇచ్చేటప్పుడు ఇస్తలేరు. ఇలా congress కూడా అదే చేసింది, 6 గ్యారంటీలలో 3 చేసి 3 ఇడిచిపెట్టింది, మూడిట్ల సగం అయినాయి. మళ్ళీ మరి మిగిలిన వాటికి పైసలు అంటే లేవని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి ఇలా ప్రభుత్వాలు ఏవైనా, నాయకులు ఎవరైనా, పార్టీలు ఏవైనా ప్రజలను మోసం చేయడానికే సిద్ధంగా ఉన్నాయి. మరి మార్పు రావాల్సింది ఫస్ట్ ప్రజలనే. నిజంగా చెప్పాలంటే మన లోపలనే మార్పు రావాలి. పైసలు తీసుకొని ఓటేసుడు బంద్ చేయాలి. ఎవరైతే నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటారో, మనకు నిజంగా ఉచిత వైద్యం ఉచిత విద్య కాడ ఆగిపోతారో అవి రెండు సరిపోతాయి. నిజంగా ఇవి రెండు ఇస్తే సరిపోతాయి, ఇంకా వేరే ఏం అక్కర్లేదు అని అనుకుంటారో వాళ్ళని గెలిపించి వాళ్ళతోని ప్రభుత్వం నడిపించేలాగా చేసుకుంటే కనీసం బాగుపడతామేమో అని. లేదంటే ఇట్లా ఇప్పుడున్న పథకాలు కంటిన్యూ చేస్తూ మళ్ళీ కొత్త పథకాలు పెట్టాలంటే మళ్ళీ అప్పులు చేయాలి. ఆ అప్పుల భారం ఎవరి మీద పడుతుంది? కనీసం ఈ దొంగ నాయకులన్నా కట్టిపోతారంటే ఒక్కడొక కోటి రూపాయలు కట్టిపోడు. ఇప్పుడు ఇన్ని గానం అప్పులు చేసిరు కదా kcr, సరే 4 లక్షల కోట్లు అందాం వాళ్ళ లెక్క ప్రకారం, 4.5 లక్షల కోట్లే. ఏమన్నా ఒక కోటి రూపాయలు ఏమన్నా కట్టిపోయారా మిత్తి? నో, ప్రజలే కట్టాలి. అంటే ఆస్తి వాళ్ళకి ఇచ్చిపోయారని చెప్తారు కొంతమంది. ఏమంటారంటే అన్న నువ్వు 4 లక్షల కోట్ల అప్పు అంటున్నావు, మరి 20-30 లక్షల కోట్ల అసెట్స్ క్రియేట్ చేసి పెట్టిండు కదా, మరి వాటి సంగతి ఏంది అంటే, ఇగో ఎవరైనా మంచి మంచి ఏదో అంటారు కదా, మంచి చేస్తారు, అందులో దాని మాట కొంత చెడు జరుగుతుంది. అయితే ఎక్కువ మట్టుకు చెడు గురించే మాట్లాడుకుంటారు. కీడెంచి మేలెంచాలని చెప్పి పెద్ద మనుషులు ఉట్టుగానే చెప్పలేదు. మనకు వస్తున్నటువంటి నష్టం ఏంటిదో ఫస్ట్ తెలుసుకున్న తర్వాతనే సరే మనకు జరిగిన లాభం మాట్లాడుకోవాలి. ఎక్కువ నష్టమా ఎక్కువ లాభమా అనేది లెక్కేస్తారు. అయితే ప్రభుత్వాలు ఏవైనా, నాయకులు ఎవడైనా, పార్టీలు ఏవైనా ప్రజలనే ముంచుతున్నాయి, ప్రజల మీదనే అప్పేస్తున్నాయి. ఇలా మన మీద నెత్తి మీద మనిషికి 2-3 లక్షల రూపాయలు అప్పు ఉన్నది. ఏం చేయాలి చెప్పుండ్రు ఇప్పుడు పరిస్థితి. పథకాలు, ఈ పథకాలను ఆపుదామంటేనేమో ఒకలోల్లి, పేదోడు లేడా ఈ దేశంలో, ఆ పేదోళ్ళని ఎందుకు ఇట్లా బొంద పెడతారు అని చెప్పి ఇట్లా పోనీ పేదోని మాట దోసుకుంటున్నటువంటి పెద్దలైనా దొరకబట్టుర్రు అంటే దానికో సిస్టమ్ లేదు, దానికో వ్యవస్థ లేదు, దానికో లెక్క లేదు, దానికో పత్రం లేదు. రేషన్ కార్డులు 1.5 కోటి ఉంటే కోటి మంది కోటి కుటుంబాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో 1,25,00,000 రేషన్ కార్డులు ఉన్నాయని మంత్రి చెప్పబట్టే ఇట్లా ఉన్నది పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో.